ఒకవేళ మీకు బిగ్ బాస్లోకి రమ్మంటే మీరు ఏం చేస్తారు?
ఫస్ట్ ముందడుగు నేనే వేస్తా.
ఏం చేస్తారు లోపలికి?
తెలియని జనాలకు నేర్పిస్తా మొత్తం, ఇట్లా ఇట్లుంటుంది రా లైఫ్, ఇట్లుంటుంది అని చెప్తా.
అంటే అమ్మాయిలు ఉంటారు కదా లోపల.
అమ్మాయిలు ఉంటే నా మంచితనానికి లవల పడతారు. నా మంచితనం, నేను మాట్లాడే విధానికే బషీర్ మాస్టర్ గారి మాటలు మధురం అట్లుంటాయి అనమాట. అంటే మనం చెప్పే విధానం ఎట్లుండాలంటే ఒక మనిషికి అరే ఇట్లనా ఇట్లనా అని మార్చేయాల.
అవును.
అది మనం చేయించేది అదే.
మరి టాస్క్లు వస్తాయి.
టాస్కులు వస్తాయండి మనకు. బషీర్ మాస్టర్ని ఒక బిగ్ బాస్ పోయే రేంజ్ దేవుడు ఇచ్చాడంటే టాస్కులు ఆయనే కొట్టేస్తాడు.
ఓకే.
ఎందుకంటే ముందు నిన్ను నడిపిస్తున్నాడు కదా, నువ్వు ఏ టాస్క్ అయినా అక్కడ ధీమాకి ఇచ్చేస్తాడు.
ఎస్. అంటే అవకాశం వస్తుంది అంటారా?
రావాలనే కోరుకుంటున్నా.
అంటే బిగ్ బాస్కి వెళ్ళాలని మినిమం డిగ్రీ డైలాగ్ ఉంది కదా, ఆయన నిరాహార దీక్షలు అయితే చేస్తున్నాడు బిగ్ బాస్ లోపలికి వెళ్ళాలి అని.
చేస్తున్నాడు. ఎందుకు అవన్నీ నిరాహార దీక్షలు నడవు. ఆయన ఏదైనా పెద్ద పెద్ద సినిమాలు రెండు మూడు చేసి బయట రాసిస్తే తీసుకుంటుంది. నిరాహార దీక్ష చేస్తే కడుపెడుతుంది.
పోలీసులు తీసుకెళ్ళడం, మళ్ళీ కూర్చోవడం, తీసుకెళ్ళడం.
వేస్ట్ అయిన వేస్ట్ ఫెలోస్ చేస్తారు అవన్నీ.
మీరైతే ముందడుగేస్తారు బిగ్ బాస్.
బిగ్ బాస్ నేను ఇప్పటికైనా నేను ప్రొఫైల్ రెడీ చేసి ఇస్తే నన్ను తీసుకుంటారు కంపల్సరీ.
మరి ఇవ్వచ్చు కదా.
Waiting see
yes. Next సీజనా? టెన్నా?
Ten కాదు, ఇదే నైనే పక్కా.
నైన్ కన్ఫర్మ్.
నైన్కి ఇంకా ఆరు నెలల టైం ఉంది కదా.
అవును
నేను ఇస్తే కంపల్సరీ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను తెలవని వాళ్ళు లేరు కదా, కంపల్సరీ తీసుకుంటారు.
అవును.
ఇంకా కొంచెం కాంట్రవర్సీ అయితే తీసుకుంటారు.
ఎస్. అంటే లోపలికి వెళ్ళి డ్యాన్స్లు వేయడం,
లోపలికి వెళ్ళి డ్యాన్స్ చేయడం కాదు, ఫిల్ పిచ్చ ఫన్నీ ఇస్తా నేను, మామూలుగా కాదు అసలు.
కడుపు నిండా నవ్విస్తారు. అవును,
మొత్తం ఇంగ్లీష్ తరాకులే,
మీ వీడియోస్ అన్నీ చూస్తున్నాం కదా, ఫుల్ కామెడీ.
ఫుల్ ఇంగ్లీష్ తరాకులు, ఫుల్ టఫ్ ఇస్తాను నేను.
మరి కుకింగ్?
కుకింగ్ కూడా చేస్తా. నేను వండితే నాగార్జున గారు ఇంత తింటాడు.
డైట్లో ఉన్నారు కదా నాగార్జున గారు.
నేను నీ వండే డైట్ వేరుంటుంది, మంచిగా ఉంటుంది. కొంచెం తిన్నా పక్కా కడుపు.
సార్, నాగార్జున గారు అంటే గుర్తుకొచ్చింది, నాగ చైతన్య సమంత విడిపోయారు, దాని పట్ల అసలు ఏమంటారు?
ఎస్, ఇక్కడ జరిగింది ఏంటంటే నాగ చైతన్య గారికి భార్య అంటే ఇష్టం, అంటే ఒక భార్య లెక్క ఉండటం.
ఎస్.
సమంత గారి కంటే ఒక సినిమా ఫీల్డ్ అంటే ఇష్టం. ఇక్కడ తెలిసిపోయింది.
ఓకే, అందుకని వాళ్ళు
అంటే నాగ చైతన్య గారికి ఒక భార్య లాగా ఉండడం అంటే ఇష్టం, సమంత గారికి ఒక సినిమాలో హీరోయిన్ లాగా అంటే ఇష్టం. ఎట్లా కలుస్తారు ఇద్దరికి?
ఎస్
ఈయన ఇది ఇడిచి పెట్టుకోలేడు, ఆమె అది ఇడిచి పెట్టుకోలేదు. వాళ్ళిద్దరు ఇడిపోవడమే బెటరు.
ఎస్ అవును.
అది అందుకోసం విడిపోయారు.
అంటే విడిపోయిన ఎన్ని రోజులు గ్యాప్ తీసుకోకుండా ఎమ్మటిని శోభితాన్ని పెళ్లి చేసుకో.
తప్పేముంది చేసుకోవటం? వాళ్ళకి కొడుకులు బిడ్డలు లేరు కాబట్టి చేసుకోవాలా. కొడుకులు బిడ్డలు ఉన్న వాళ్ళు ఎందుకు చేసుకోవాలా?
ఎస్.
తప్పు.
మరి అఖిల్ ఎందుకని ఇంకా సెటిల్ అయిపోతున్నారు?
ఎందుకు సెటిల్ కాలేదండి అందరు?
అంటే ఎంగేజ్మెంటే బ్రేక్ అయిపోయింది.
అంటే బ్రేకప్ అవ్వటం కారణం ఏంటంటే దాంట్లో కొన్ని ఉంటాయి. వాళ్ళకి ఏమనిపించిందో ఆయన కూడా ఒక స్టార్ కావాలనుకుంటున్నాడు, ఇంకా స్టార్ అయిన తర్వాత చేసుకుంటాడేమో.
ఎస్, అంటే అమ్మాయి బ్రేకప్ చేసుకున్నది.
అదే ఇక వాళ్ళ కోటేశ్వర్లు కొంత వేషాలు అన్నట్టు వాళ్ళకు ఉంటూనే ఉంటాయి.
అయితే సమంత గురించి టూ వర్డ్స్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
సమంత గురించి చెప్పాలంటే తనకి ఎక్కువ సోషల్ మీడియాలో, సినిమా ఫీల్డ్లో ఎక్కువ గ్రోతింగ్, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలని.
ఎస్
ఇంకోటి ఏంటంటే తను అనుకోకుండా హీరోయిన్ అయింది, కష్టపడి హార్డ్ వర్క్ చేసి బాగా డెవలప్ అయింది.
ఎస్
అనుకోకుండా హీరోయిన్ అయింది అంతే అమ్మ.
అంటే మనం బృందావనం మూవీ చూసుకుంటే ఆ సమంతకి ప్రజెంట్ ఉన్న సమంతకి చాలా డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ ఉంటుంది కదా, ఏజ్ పెరుగుతుంటే బాడీ పెరుగుతుంది, మైండ్ పెరుగుతుంటుంది, గ్లామర్ పెరుగుతుంటుంది. ఇంకోటి ఆఫర్స్ వస్తుంటే బిల్డప్ ఎక్కువ ఉంటా ఉంటుంది.
ఓకే, అంటే ఓకే హీరో చెప్పారు మహేష్ బాబు అంటే ఇష్టం, హీరోయిన్లో?
Preity Zinta.
Okay, ఎందుకని?
Preity Zinta is a good person. ఇంతవరకు ఎక్కడన్నా ఆమె ఎలిగేషన్ ఉందా?
లేదు.
ఆమె ఒక ప్రొడ్యూసర్, ఒక పెద్ద క్రికెట్ టీంనే మెయింటైన్ చేస్తుంది.
ఎస్.
అంటే ఆమె హృదయం ఎక్కువ, చాలా హృదయం అనమాట. కొంతమంది ఏం చేస్తారు, హే మనకెందుకులే, తిందామా పడుకుందామా తెల్లారిందా. ఆమె ఏం చేస్తుంది, కొంతమందిని మెయింటెనెన్స్. ఆమె గురించి ఎక్కడన్నా నాకు కొన్ని ఇద్దరు హీరోయిన్స్ ఇష్టం, ప్రీతి జింటా, నగ్మా.
ఓ నైస్.
ఈ ఇద్దరంటే నాకు ఫేవరెట్.
క్రికెట్ అంటే గుర్తుకొచ్చింది, ఐపీఎల్లో మీకు నచ్చిన క్రికెటర్
నేను అసలు క్రికెటే చూడను,
ఎందుకని?
ఇష్టం ఉండదు నాకు.
ఎస్, మీరు నన్ను అడిగిన సేమ్ డైలాగ్ నాకు
నాకు కూడా ఇష్టం ఉండదు. నాకు అసలు క్రికెట్ అంటే ఇష్టం ఉండదు. నా చిన్నప్పుడు క్రికెట్ ఆడనే పోయి చెట్లు ఎక్కేది నేను, ఎందుకంటే దాంట్లో అంత ఏముండదు. అది మనం తీసుకున్నా ఇప్పుడు నేను క్రికెట్ వచ్చి కొట్టినా నన్ను ఇండియా టీంలో తీసుకుంటారా?
లేదు.
డ్యాన్స్ అంటే ఇష్టం, డ్యాన్స్ అంటే పది మందికి నచ్చుతుంది, అందరికీ అందేది ఏది డ్యాన్స్. క్రికెట్ అందరికి అందదు కదా, ఆడితే మన టీం మెంబర్స్ కర్ర కొట్టుకోవాలి, మంది మనమే చూసుకోవాలి.
అవును. ఎస్,
ఈ డ్యాన్స్ అనుకో కావాలంటే గట్టిగా ఆడితే సోషల్ మీడియాలో ఫేమస్ కావచ్చు.
అవును.
అట్లా అందుకోసం నేను డ్యాన్స్ని ఇష్టపడతాను.
పైన రాబోయే తరానికి ఇప్పుడున్న జనరేషన్కి మీ నుంచి ఏమైనా మెసేజ్ ఇవ్వాలంటే?
రానే రాబోయే కాలంలో ఒకరోజు పెళ్ళి, ఒకరోజు విడాకులు,
ఎందుకని?
అంతే. పిల్లలు పుట్టరు అసలు ఎవరికి. ఇంకోటి ఏంటంటే ఇంకా కుట్రలు కుతంత్రాలు ఎక్కువవుతాయి, అన్న చెల్లె సంబంధాలు ఉండవు.
ఎస్
ఇంకోటి డబ్బుల కోసం కొట్టుకొని చేస్తారు, బాగా దోపిళ్ళు దౌర్జన్యాలు ఎక్కువవుతాయి, తినటానికి తిండి లేకుండా తయారవుతారు చాలామంది.
ఎస్,
ఎక్కువ ప్రేమలు ఆప్యాయతలు అసలే ఉండవు. ఇది ఎన్ని ఫోర్త్ ఫిఫ్త్ జనరేషన్, ఒక టెన్త్ జనరేషన్లో అసలు ఇవన్నీ ఏముండవు, ఇక మొత్తం రోబోలు వస్తాయి
రోబోలు వస్తాయంటారా? రోబోనే పెళ్లి చేసుకుంటారా?
అంతే.
అంటే మార్చే ప్రయత్నం ఏం లేదంటారా?
ఏం లేవు, ఎందుకంటే ఎవడు చూసినా ఎవడు చూసినా సిగరెట్. ఇక సిగరెట్ తాగితే పిల్లలు ఏం పుడతారు?
ఎస్,
పిల్లలు పుట్టరు కదా సిగరెట్లు తాగితే. అంటే అప్పుడు తయారు చేసిన సిగరెట్లు వేరు, ఇప్పుడు అప్పుడు స్వచ్ఛమైన పొగాకుతో చేసేది, ఇప్పుడు మొత్తం డూప్లికేట్ అయినా చిత్తు కాగితాలతోటి దాంట్లో ఏదో డ్రగ్స్ కలిపి చేస్తారు.
అవును.
ఇప్పుడు మందు అలవాటు. ఇప్పుడు ఇప్పుడున్న సిక్స్టీన్ ఇయర్స్ పిల్లగాన్ని ఉరకమనండి ఉరుకుతారా? ఇప్పుడు సగం ఉరకంగా ఉరుకుతూ ఉంటారు. అప్పట్లో మస్తు. ఇప్పుడు మన బాడీ ఇంత స్టిల్ ఇంత స్టిఫ్ ఉందంటే మన తల్లిదండ్రుల బ్లడ్. ఇప్పుడున్న బ్లడ్ ఏంది? నీకే సరిగా బ్లడ్ లేదు, నీ కొడుకులకు బ్లడ్ ఇస్తే ఏం సాధిస్తుంది?
అంటే
పిల్లలు పుట్టరు, ఎక్కువ శాతం అయితే పిల్లలు పుట్టరండి.
అంటే ఇలా ఉంటే బెటర్ అని మీరు ఏమైనా సజెషన్ చేస్తారా?
సజెషన్ సొంత తల్లిదండ్రులదే ఇంటరు, మంది తింటారా?
అంటే మీ ఫ్యాన్స్ వినే అవకాశం ఉంది.
మన ఫ్యాన్స్ వినేటోళ్ళకి ఒకటే చెప్తా అండి, ఇవాళ రేపు సిచ్యువేషన్లో నీ కొడుకు బండి అడుగుతాడు పది కోట్లు ఇరవై కోట్లు అయినా ఇప్పి అని కానీ వాడు ఎడు తిరుగుతాడో చూడండి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయిల్ని బయటికి పంపిస్తున్నారు కానీ వాళ్ళు అసలు ఎడు తిరుగుతున్నారో కూడా తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు, అవన్నీ పట్టించుకోవట్లేదు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే కొనిచ్చినమా తిరిగిమా, వీళ్ళ ఫోన్ వీళ్ళకే, ఫోన్లో చూసుకుంటామా లేకపోతే వీళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే వీళ్ళతో మాట్లాడుకుంటాం.
మరీ టూ మచ్ సెవెంత్ క్లాస్కి లవ్
సెవెంత్ క్లాస్కి లవ్ కాదండి, సెవెంత్ క్లాస్కి ప్రెగ్నెంట్స్ కూడా ఉంటున్నారు.
సీరియస్లీ?
ఎంత ఘోరంగా అయిపోయిందండి. ఇదివరకు ఒక అమ్మాయిని లవ్ చేయాలంటే మా చిన్నప్పుడు ఒక లవ్ లెటర్ ఇవ్వాలంటే నెలన్నర తిరిగేది.
ఓకే.
నెలన్నర స్కూల్ కాడ ఈ మూలను ఈ మూలను ఆగి ఇట్లా తొంగబడి మనకి వెళ్ళి చూస్తుందా చూడట్లేదని. ఇప్పుడు ఏం లేదు, ఆ కట్లెట్ బండి కాడ నేను కూర్చుంటే ఇక్కడ వీళ్ళు కూర్చుంటే కళ్ళతోటే కటింగ్, నచ్చితే కథ నెంబర్ ఇయటమే అంతే. అట్లాంటి రోజులే. మళ్ళీ మనతో వాడుకున్నాం అనుకో నెక్స్ట్ ఇంకొకడు, అట్లాంటి రోజులు.
తల్లిదండ్రులకే ఇంకా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని వాళ్ళని చూసుకోవాలి.
తల్లిదండ్రులు చెప్పినా వినరండి. చెడపకురా చెడేవు. ఈరోజు ఎవడి నాశనం వాడిదే, అది కొడుకైనా తమ్ముడైనా చెల్లైనా ఎవరైనా. మంచి చెప్తాం వినాలా, వినకపోతే కేవలితే చూడదేను.
మీరు లవ్ మ్యారేజ్ అన్నారు కదా, క్యాస్ట్ వేరే కదా, సో ఎట్లా ఒప్పుకున్నారు?
మా మీ మా మిస్సెస్ ఎస్సీస్ ఎస్సీ తప్పేముంది, హిందువులు చేసుకుంది ఎక్కడ రాసిలేదు కదా.
ఓకే, అవును.
తను నాకు నచ్చింది కాబట్టి చేసుకున్నా, మా ఇద్దరికి ఇష్టం. ఆమె మా గుడికి, ఆమె మా మసీద్కి వస్తుంది, టెంపుల్కి వస్తుంది, నేను టెంపుల్కి తిరుగుతా, మసీద్కి పోతే అన్నీ తిరుగుతాం.
మీ పేరెంట్స్ ఎట్లా ఒప్పుకున్నారు అసలు?
నేను ఏదంటే అదే. అప్పట్లో బషీర్ మాస్టర్ అంటే ఒక టాప్, మావాడు ఏం చేసినా కరెక్ట్గా చేస్తాడు.
అసలు మనం ఇప్పుడు చూస్తుంటే ముస్లిము హిందువు గొడవలు ఎక్కువైపోయినాయి. చూసుకుంటే రీసెంట్గా జమ్మూ కాశ్మీర్ నువ్వు హిందువా ముస్లిమా అడిగి మరీ చంపేసి కన్ఫర్మేషన్ కోసం బట్టలు ఇప్పి మరీ చూసుకొని మరీ చంపుతున్నారు. ఈ ఘటన మీద ఏమంటారు మీరు అసలు?
పోగదలు వచ్చేసింది, అక్కడ బాంబులు ఇక్కడ, ఇక్కడ బాంబులు ఇక్కడ, మొత్తం పోగదల కోసమే. ఇంకోటి కూడా ఏంటంటే ఫ్రెండ్స్, అందరికీ కూడా చేతులు ఎత్తి చెప్తున్నా, కుల మతాల గొడవలు మనకొద్దు. ఎందుకంటే దుబాయ్లో, అమెరికాలో, లండన్లో, పాకిస్తాన్లో ఎక్కడున్నా మనుషులే, మనుషులేనా?
అవును. ఎస్.
అందుకోసమే సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే, ఇప్పుడు మా అన్నకు జాబ్ వచ్చి ఎక్కడో అమెరికాలో ఉంటాడు, మా అన్నకు జాబ్ వచ్చి ఎక్కడో లండన్లో ఉంటాడు. సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కోడికి కూడా హార్ట్ అటాక్ వస్తుంది, కుక్కకు కూడా హార్ట్ అటాక్ వస్తుంది.
ఓ
చూడట్లేదా మీరు?
ఎస్.
సింహాలకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అంటే కొంతమంది వీడియోలు చూస్తున్నాం కదా, అట్లాంటి రోజులు అనమాట.
అవునవును.
ఎప్పుడు ఎవడు ఎలా చేస్తున్నాడో కూడా తెలియదు.
Yes.
అట్లాంటప్పుడు ఎందుకు ఫ్రెండ్స్ కుల మతాలు? మళ్ళా ముస్లిమ్స్ అంతా తీవ్రవాదులు అది ఏదేదో మాట్లాడతారు. మమ్మల్ని కోస్తే వచ్చేది ఏంది?
బ్లడ్.
బ్లడ్ ఏం కలర్ వస్తుంది?
రెడ్.
హిందువుల్ని కోస్తే వచ్చేది ఏంది?
సేమ్ కలర్.
క్రిస్టియన్స్ని కోస్తే వచ్చేది ఏంది?
Same colour.
మూడు కలర్స్ అంటారు. మేము ముస్లిమ్స్ మమ్మల్ని కోస్తే గ్రీన్ రావాలిగా, మరి రెడ్ ఎందుకు వస్తుంది? అంటే ఇక్కడ రక్తం దగ్గరే ఏ కులం లేనప్పుడు మనకి ఎందుకంటే కులాలు? సబ్కా మాలిక్ ఏక్ హై, అందరి దేవుళ్ళు ఒకటే.
Yes.
నా విషయంలో అయితే సబ్కా మాలిక్ ఏకే, అందరి దేవుళ్ళు ఒకటే. నేను అన్నీ తిరుగుతా, మసీదుకు పోతా, గుడికి పోతా, టెంపుల్కి పోతా, ప్రతి ఒక్కటి నాకు నాకు అందరి దేవుళ్ళు ఒకటే. నేను ప్రసాదం తింటా, పులిహోర తింటా, దద్దోజనం తింటా, సేమియాలు తింటా, ఇంకా చర్చికి కూడా పోయి దండం పెట్టుకుంటా. ఎందుకంటే నేను అన్నీ ఎదిగినా చూసినా కాబట్టి నాకైతే అందరూ ఒకటేనండి. ఇక ఎవడన్నా నన్ను పాకిస్తాన్ అని పిలుచుకుంటే నమస్తే పెడతా, ముస్లిం అని పిలుచుకుంటే నమస్తే పెడతా, హిందూ అని పిలిస్తే కూడా నమస్తే పెడతా. పిలుచుకుంటే పట్టించుకోవద్దు మనం. ఇక
Yes. అసలు ఈ గొడవలు అనేది ఆగుతాయి అంటారా?
ఆగవండి. ఎవడు తీసుకున్న గుంట వాడే పడతాడు, ఆగవు. ఎందుకంటే ఈ ఈ ఈ యుగాంతానికి రావడానికి కారణం ఇయ్యే అనమాట.
ఎస్.
ఎందుకంటే వాళ్ళు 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 అనవసరంగా గెలుక్కురు పాకిస్తాన్ వాళ్ళు, మన వాళ్ళు అసలు ఊరుకోరు. ఇక ఇప్పుడు ఎట్లుంటుందంటే నువ్వెంత నేనంత, నువ్వెంత నేనంత. ఇది ఆగాలంటే దీనికంటూ ఒక దేవుడు ఏదైనా చేయాలంతే.
ఎస్.
ఇది ఆగాలనే మనందరం కూడా కోరుకున్నాం. ఎందుకంటే మన వాళ్ళు కాకపోయినా మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కడెక్కడో ఉన్నారు.
అవును.
ఎవరికి ఏం కాకుండా మంచి జరగాలని మనం కోరుకుంటాం. ఎందుకంటే మరోసారి సింధూర్ అని పేరు పెట్టద్దు,
అవును. అవును.
పెట్ట మరోసారి సింధూర్ అని పేరు పెట్టకుండా మంచి పేరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఈ యుద్ధాల వల్ల వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. అందరూ మనుషులే, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనందరం ఉండాలి.
ఎస్. సనాతన ధర్మాన్ని కాప అంటే మనకి ఈ గొడవలోనే సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ మీద దాడి జరగగానే ఒక అఘోరి ప్రత్యక్షమైంది.
అవును,
నేను సనాతన ధర్మాన్ని కాపాడడానికే వచ్చాను, అసలు అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటారా అన్న మనిషి ఈ రోజున ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంది.
మీకు ఇందాక కూడా చెప్పా, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేవాళ్ళు మంచోళ్ళు. అఘోర అఘోర శ్రీనివాస్ ఆయన కూడా మంచోడే,
ఓ ఓకే, అర్థమైంది నాకు.
అర్థమైంది కదా? ఎందుకంటే అట్లాంటి వాళ్ళ వీడియోలే చూస్తారు కదా జనాలు, ఇట్లాంటి వీడియోలే చూస్తారు కదా.
అవును.
ఇప్పుడు అఘోర అని ఆయన వచ్చిండు, జనాలను ఎంత మోసం చేసిండు, లాస్ట్ వరకు కూడా తెలియదు.
అవును.
అట్లాంటి వాళ్ళు ఓ దేవుడు అఘోరా అని మంచిగా నమ్మిరు, లాస్ట్కి ఏం చేశారు?
ఎస్
అదే ఉప్పల్ బాలు ఉన్నాడు, ఆయన ఇష్టమైన చీర కట్టుకొని ఎగురుతాడు. కింద అరే వేస్ట్గా కొజ్జాలని చూడు, కానీ ఎందుకు తిట్టాలా?
ఎస్
ఎందుకు తిట్టాలా?
అవును, లేదు.
వాడి వల్ల నీకేమైనా నష్టం ఉందా? నీ వల్ల, వాడి వల్ల నీ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్ల నష్టం. నిన్న ఒక పిల్లగా ట్రైన్ కింద సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు.
అవును, విన్నాను.
ఎస్, ఎప్పుడైనా మన వాళ్ళు ఎట్లా అంటే నోట్లో నాలిక ఎవరికైతే ఉండదో వాడినే ఆడుకుంటారు.
ఎస్, అవును. అంటే అఘోరా చుట్టూ కొన్ని నెలలు టోటల్ మీడియా మొత్తం తిరిగింది.
కామన్ అండి. అఘోరా అనే పేరు ట్రెండింగ్ ఉంది, అఘోరా అనే పేరు మీద వ్యూస్ వస్తున్నాయి, అఘోరా అనే పేరు మీద వైరల్ అవుతుంది, తప్పేముంది?
ఆ వర్షిత కూడా కేవలం ఫేమస్ కోసమే పెళ్లి చేసుకుందంటారా?
అంతే, నిజమే. ఇప్పుడు ఫేమస్ కావాలి ఏదో రకంగా, అది
అంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు నా మొగుడే కావాలి, నేను అత్తారింటికి వెళ్ళిపోతా, నేను మీతో రాను అని అన్ని సంవత్సరాలు పెంచి తల్లిని కూడా నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పని అంటుంది.
పేరు కోసమేనండి. మొన్న ఒకడెవడో కుక్కని యాభై కోట్లు పెట్టి కొన్నా అన్నాడు. వాడి దగ్గర పోతే ఆ కుక్క వాడిది కూడా కాదు ఎవరిదో, ఆడి బ్యాంకులో చూస్తే పది లక్షలు కూడా లేవు. ఎందుకు చేసినారా అంటే నేమ్ కోసం చేసినా అన్నాడు. అట్లాంటి వాళ్ళే కరెక్ట్ వీళ్ళకి. బషీర్ మాస్టర్ మాట్లాడే మాటలు కుచ్చుకుంటాయి. ఎందుకు గుచ్చుకుంటాయి అంటే నిజాలు చెప్తాం కాబట్టి. యాగోరా వీళ్ళంతా చెప్పి ఏంటంటే బెట్టింగ్ యాప్స్ చేయండి అని డబ్బులు దొబ్బుతారు, వెనక ఎవడు చస్తున్నానో చూడరు.
అవును.
మేమేం చేస్తాం, మా దగ్గర ఉన్న లేడీస్ కొంచెం జెంట్స్ కొంచెం మంచిగా ఎంటర్టైన్మెంట్ చేయాలని వీడియోలు చేస్తాం, కింద మొత్తం బ్యాడ్ కామెంట్ పెడతారు.
ఎస్, అవును. అంటే నేను రీసెంట్గా కుర్చీ తాతని కూడా మాట్లాడాను.
ఓకే,
సో నాకు ఆయన బాబాయ్ లాంటి వాళ్ళు. అంటే కామెంట్స్ ఎంత ఘోరంగా నిజంగా ఎలా వస్తున్నాయంటే కుర్చీ తాత I mean
సరే, నేను ఇంకోటి కామెంట్స్ వరకు వచ్చారు కాబట్టి, కానీ రియల్ ఏంటంటే కామెంట్స్ పెట్టే బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు అండ్ మీకు ట్రోల్స్ చేసేవాళ్ళు, మీమ్స్ చేసేవాళ్ళు నిజంగా దేవుళ్ళు అండి.
ఎస్,
ఎందుకు దేవుళ్ళు తెలుసా? ఎవడో దేనికి పనికిరానని కూడా టాప్లో లేపుతారు. బ్యాడ్ కామెంట్స్ కొంతమంది పెడతారు, కొంతమంది వెధవలు ఫ్యామిలీ జోలికి పోతారు. అట్లా పోవద్దు ఎప్పుడు. బ్యాడ్ కామెంట్ పెడితే ఫన్నీగా ఉండాలి, ట్రోల్స్ చేస్తే కూడా ఫన్నీగా ఉండాలి.
అవును
ట్రోలర్స్, నిజమైన స్వచ్ఛమైన ట్రోలర్స్ గలీజ్ మాటలు వాడకుండా ట్రోల్ చేస్తారు, మీమ్స్ కూడా ఫన్నీ ట్రోల్స్ చేస్తారు.
అవును,
అలా ఉండాలి. కానీ ఫ్యామిలీ జోలికి పోతారు అంటే వీడికి ఫ్యామిలీ లేదు కాబట్టి ఫ్యామిలీ జోలికి వస్తారు. అట్లాంటి వాళ్ళు వేస్ట్ ఫెలోస్. కొంతమంది కామెంట్స్ పెట్టినా ఫన్నీ కామెంట్స్ ఉంటాయి, బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఫన్నీ ఉంటాయి.
ఎస్
కానీ నిజంగా ఒక మనిషిని టాప్లో లేపాలంటే ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే ట్రోలర్స్, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు అండ్ మీమర్స్, వీళ్ళకి నిజంగా దండం పెట్టి మొక్కాలి.
ఎస్,
ఎందుకంటే వీళ్ళని తిడతారు అనవసరంగా, తిట్టకూడదు, వాళ్ళే కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు జనాలను లేపుతారు కదా.
అవును.
ఎవరిని లేపాలన్నా ట్రోలర్సే, ఎవరిని పండబెట్టాలన్నా ట్రోలర్స్. Trollers hats off.
Alekhya Chitti pickles
అసలు ఆమె గురించి మనకు అవసరం అండి?
ఇప్పుడు
అలేఖ్య చిట్టి పికిల్స్ అంటే అసలు మనకు అవసరం కూడా లేదు. ఆమె పచ్చళ్ళే అమ్ముకొని, ఆమె ఏదైనా అమ్ముకొని, జనాలకు ఆమె గురించి ఎందుకండి అసలు? నాకైతే చెప్పండి
బాగా ట్రోల్ చేసేసారు, హాస్పిటల్లో పడుకుంది.
అంటే దాన్ని రెండు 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 ఇంతులు వేయాలంటే గ్లూకోజ్ పెట్టించుకోవాలా, అదొక రెండు రోజులు అట్లా.
ఎస్, ఇప్పుడు రమ్య చిట్టి పికిల్స్ వచ్చినాయి కదా, కొనుక్కుంటున్నారా?
మీ కాళ్ళు మొక్కుతా, నేను ఈ ఘోరాలు చూడలేను. ఎవరు రమ్య? మోక్ష. ఆమె ఎవరండి?
వాళ్ళ చెల్లి తెల్లగా ఉండి బాక్సింగ్ చేస్తుంది.
మోక్ష గారు ఎక్కడున్నారో ఒకసారి మీ నెంబర్ పెట్టండి, మీతో ఒక సాంగ్ చేస్తాను నేను.
ఓకే, ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఓకే,
హాయ్ రమ్య గారు, మీరు ఈ మధ్య ఫేమస్ అయ్యారండి, మా భార్య కూడా చెప్పింది మీతో ఒక సాంగ్ చేయమని. ఈ వీడియో చూసి మీ నెంబర్ ఇస్తే ఒక సాంగ్ చేద్దాం మీతో, మంచి సాంగ్ ఉంది నా దగ్గర,
డెఫినెట్లీ. ముందు అంటే పికిల్ కొనుక్కోమంటే
కొనుక్కుందాం. ఫ్రీగా ఇస్తే అరేంజ్మెంట్ చేస్తాం,
ఫ్రీగా కాదు, అంటే కాస్ట్ ఎక్కువగా.
కాస్ట్ ఎక్కువైతే నేను తీసుకోను, ఎందుకంటే నేను పచ్చళ్ళు ఎక్కువ తిన్ను. మా ఇంట్లో ఉన్న మామిడికాయ పచ్చడి తింటా,
ఓన్లీ చికెన్.
అవన్నీ అసలు నేను చికెన్ పచ్చళ్ళు తిన్ను, ఓన్లీ మా ఇంట్లో ఉంటే మామిడికాయ పచ్చడి తింటా.
అసలు మీరు బా వంట కూడా చేస్తానన్నారు కదా, ఏం బిర్యానీ?
మస్తు చేస్తాను నేను, ఏ కూర అయినా చేస్తా, ఏ బిర్యానీ ఒక్కటి తప్ప కూర ఏదైనా చేస్తా, చికెన్ మటన్.
మరి రంజాన్ వస్తే?
రంజాన్ వస్తే మా భార్య చేస్తుంది.
ఓకే, తను బిర్యానీ నేర్చుకుంది.
నేను బిర్యానీ చేయను, ఎందుకంటే నేను తిన్ను కాబట్టి.
ఎందుకని?
బిర్యానీ ఏముండదండి, అన్నం ఉడకాల, పచ్చి కూర కలపాలి, వేయాలి. అదే మంచిగా అన్నం వైట్ రైస్లో మంచి కూర వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే, నేను ఎక్కడైనా పెద్ద పెద్ద స్టార్ హోటల్ పోతే ఏం చేస్తా తెలుసా, అంత అన్నం వేసుకుంటా, కంది పొడి
ఎస్ తెలుసు,
కంది పొడి పైన వేసుకొని ఇంత నెయ్యి పోసుకొని ఒక అప్పడం తెచ్చుకుంటా, పక్కన కూరలన్నీ పక్కన పడేసి మొత్తం అప్పడంతో తిని కొంచెం పెరుగేసుకొని లాస్ట్ స్వీట్ తినేసి వస్తా. ఎందుకంటే ఆ కంది పొడి ఆ నెయ్యి కలుపుకున్న తర్వాత చెయ్యి మొత్తం ఒక కలర్ వస్తుంది,
అవును.
సూపర్ ఉంటుంది అనమాట. ఆ ఫుడ్ ఎక్కడ దొరకదు కూడా, అసలు ఎంత బాగుంటుందండి, చాలా అద్భుతం ఉంటుంది.
మీరు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు. అవును,
ఈ పప్పు చికెన్ మటను రోజు తినేదే రకరకాలు, ఏమో పాడుపడ్డ ఫుడ్.
రకరకాలు ఇప్పుడు కొరియన్ ఫుడ్.
మా చిన్నప్పుడు ఎగ్ నూడిల్స్ చికెన్ నూడిల్స్ లేనే లేవు, ఈ మధ్య వచ్చిన రుణమంత ఫుడ్ అది
అంటే కొరియన్ ఫుడ్ తినలేదా మీరు?
తిన్నా. కానీ ఈ చికెన్ నూడిల్స్ ఊరికే మా పిల్లగాలు మాట్లాడితే చికెన్ నూడిల్స్ అంటారు, ఎగ్ నూడిల్స్ అంటారు, అవి చిన్నప్పుడు లేవు అసలు, ఈ మధ్య వచ్చినాయి.
ఎస్, అంటే వైజాగ్ సత్యతో కొన్ని రోజులు మీరు ట్రావెల్ చేశారు కదా, ఆయన ఎలాంటి వాళ్ళు?
ఎస్, స్వార్థం ఉంటుందండి ఎవరికైనా, స్వార్థం కంపల్సరీ. నేను చెప్తున్నా, ఉప్పల్ బాలుకు ఉంటుంది, వైజాగ్ సత్యకు ఉంటుంది, బషీర్ మాస్టర్కు ఉంటుంది, గుంటిన స్వార్థం ఉంటుంది. అందరం జర్నీ చేస్తాం, ఎవరి స్వార్థం వారే.
ఓకే, స్వాతి నాయుడిని కూడా దగ్గరగా చూసే ఉంటారుగా.
తను మంచిది, చాలా మంచిది. ఎందుకు మంచిది అంటే తను చిన్నప్పటి నుంచి చాలా స్ట్రగుల్ పడి కష్టపడి జూనియర్ ఆర్టిస్ట్గా చేసి తన లైఫ్ని తను సెట్ చేసుకుంది.
ఎస్, అండ్ ఖత్తర్ పాప?
కత్తెర పాప కూడా is good girl.
Yes, అంటే ఒకళ్ళు మోసం చేసి ప్రెగ్నెంట్ చేసి.
ఏమండి, ఒక్కసారి ఒక అమ్మాయి మోసపోయిందంటే జీవితాంతకాలం మోసపోతూనే ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ is best అన్నట్టు ఫస్ట్ హస్బెండ్ is best.
అవును.
ఒక్కసారి ఒక హస్బెండ్ విడిచిపెట్టి వేరే వాడు చేయి పట్టుకున్నామా నీ లైఫ్ లాంగ్ మోసపోతూనే ఉంటావు,
ఎస్, ఇప్పుడు ఆ హస్బెండ్ దగ్గరికి వెళ్ళలేదు, ఒంటరిలేదు.
నువ్వు ఒంటరిగా ఉండలేదు.
అవును, ఇప్పుడు మళ్ళీ అది కాకుండా ఇంకో పిల్లోడు.
ఇంకో పిల్లోడు పాపం తలకి తెలియక కొంతమంది తొందరపడతారండి. తొందరపడే ముందు ఆలోచించుకోవాలి.
అంటే వైజాగ్ సత్య ఏమంటారంటే ఇన్స్టాలో ఫేమస్ అయిన వాళ్ళని నేను ఆదుకుంటాను.
ఇక చెప్తారండి, వంద మంది వంద రకాలు చెప్తారు, వినాల మనం అంతే.
అంటే ఆ గ్రూప్ నుంచి బయటికి రావడానికి రీజన్ మీరు
ఎవరు? నేను ఎందుకు బయటకు వచ్చినా?
స్టిల్ ఇంకా రండి.
మనం బయటకు వచ్చేది ఉండదు. నేను అందరికి కావాలా, నాకు అందరు కావాలా?
ఎస్,
నేను అందరికి కావాలా, నాకు అందరు కావాలా?
అంటే వాళ్ళు పెద్ద బిగ్ బాస్ చేస్తున్నారు కదా.
పెద్ద బిగ్ బాస్ నేను కూడా చేస్తాను, అంతకన్నా పెద్ద బిగ్ బాస్ చేస్తాను నేను. అట్లేం ఉండదండి. నాకు అందరు కావాలా, నేను అందరికి కావాలా. నేను నా నన్ను రేపు పొద్దున ఒకడు ఎవడన్నా చంపుతా అంటే కూడా నేను వాడి దగ్గర పోయి మాట్లాడతా. నేను మాట్లాడితే వాడు నన్ను చంపకుండా నా కాళ్ళు మొక్కిపోతాడు.
ఓకే, ఎస్, ఓకే. అంటే మీది లవ్ మ్యారేజ్ కదా, ఫస్ట్ మీరు ప్రపోజ్ చేశారు, మీ వైఫ్ ప్రపోజ్ చేసింది?
నేనే చెప్పాను నా ఆయన ఇష్టపడ్డాను కాబట్టి.
ఓకే, ఇప్పుడు సరేనా? తను ఏ కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడు?
అప్పుడా పింక్ ఇట్లాంటిదే,
అప్పుడు సీన్.
అప్పుడు సేమ్ పింక్.
ఓకే, ఫోన్ చేయండి.
మామూలు మిసెస్కా ఇప్పుడు కొంచెం పనిలో ఉందిలే,
ఓ, దొరికిపోతారా?
అట్లేం లేదండి.
ఓకే, మీ వైఫ్ బర్త్డే
జూలై జనవరి ఫోర్త్,
జూలై అన్నారు.
జనవరి ఫోర్త్ చేయనా ఫోను?
చేయండి.
ముందే నేను ఇంటర్వ్యూలో ఉన్నా. ఫస్ట్ I love you నువ్వు చెప్పినా నేను చెప్పినా? కూర్చోనా చెప్పింది, నిలబడా
పండుకొని
పడుకో చెప్పినా? అదే అడిగిండ్రు.
Dress colour
dress colour అంటే ఏం వేసుకున్నప్పుడు?
కలరా?
పింకు కదా, లైట్ పింకు
నువ్వు నాకు ఫోన్లో చెప్పినావు, మనం ఇద్దరం ఒక్కొక్క ఒక్కొక్క ఒకరికినొకరు చాలా రోజుల వరకు చెప్పుకోలే.
అంతేనా? ఫోన్లోనే చెప్పినా?
అవును,
ఓకే, ల్యాండ్లైన్ ఫోనా మామూలుగా ఈ ఫోనా?
ఫోను నీది స్మార్ట్ ఫోను, నాది డబ్బా ఫోన్.
ఓహో, నువ్వు డబ్బా వన్ రూపీ కాయిన్ చేసినావు కదా నాకు.
లేదు, మా మమ్మీది ఇట్లా డబ్బా ఫోన్ అలాంటిది ఉంటుండే చూడు, చిన్నది.
ఓకే ఓకే, డబ్బా ఫోన్ లవ్ స్టోరీ మాది.
అసలు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? అంటే తను మీకు ప్రపోజ్ చేసినప్పుడు మీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? మీ ఏం నచ్చింది మాస్టర్ లోపల మీకు, మాస్టర్ నుంచి?
అంటే తను అప్పటికి నా మెయింటెనెన్స్ మేము నాకు ప్రపోజ్ చేయ ముందుకు మా మమ్మీ వాళ్ళు ఎట్లా చూసుకుంటారో సేమ్ అట్లనే చూసుకున్నాడు అనమాట.
ఓకే, సో
అట్లా అట్లా చూసుకున్న తర్వాత మ్యారేజ్ తర్వాత కూడా సేమ్ అట్లనే ఉంటది కదా అనుకున్నా, అట్లనే ఉంది కూడా.
అలాగే ఉందా ఇప్పుడు దాకా?
అవును,
ఎస్. అంటే ఇంట్లో మీరు కొడతారా, మీ హస్బెండ్ కొడతారా?
ఎక్కువ నేనే ఎక్కువ ఫైటింగ్ చేస్తా, ఆయన ఏమన్నాడు చాలా ఆయన అర్థం చేసుకుంటాడు, నేనే అర్థం చేసుకున్నా ఎక్కువ.
ఓ నైస్, నిజంగా సీరియస్లీ.
ఆయనకి పేషెన్స్ ఎక్కువ, నాకు కోపం ఎక్కువ.
Okay okay, good words, thank you.
ఎలా భరిస్తున్నారు రోజు తన్నులు మీరు?
భరించాలా ఒకటే చెప్పానుగా మీకు, మనం అనుకోకుండా మన చేతులు ఉంటాయి. మనకు ఉన్న ఐదేళ్లే చక్కగా ఉండవు. ఇది పొట్టిగా ఉంది, కొంచెం పొట్టిగా ఉంది, ఇది పొడుగు ఉంది. ఐదేళ్లే చక్కగా లేవు కాబట్టి భార్య ఎలాంటి వాడు వస్తాడో మొగుడు ఎలాంటి వాడు వస్తాడో ఎవరు తెలియదు.
అవును.
Adjust is main important.
Actual మీరు అబద్ధం చెప్పారు, పింక్ డ్రెస్ అన్నారు, అసలు డ్రెస్సే చూడలేదు ఫోన్.
చూసాను, ఎందుకంటే ఎక్కువ అడ్రస్ అదే వేసుకునేది. ఫస్ట్ కొనిచ్చింది అదే కలర్ కదా.
ఎస్. అంటే మీ వైఫ్కి ఫస్ట్ గిఫ్ట్ ఏమి ఇచ్చారు?
ఫస్ట్ గిఫ్ట్ రెండు చెవిదిద్దులు గోల్డ్ ఇచ్చిన, రెండు రకాలు ఇచ్చిన.
ఓకే
తర్వాత చైన్, గోల్డ్ చైన్.
ఓకే. మీ మ్యారేజ్ డేట్?
మా మ్యారేజ్ డే త్రీ డేస్, అదొక చరిత్ర. February fourteenth register office, fifteenth వాళ్ళ ఇంట్లో హిందువుల్లో చేశారు, సిక్స్టీన్త్ మేము నికా చేసుకున్నాం.
ఓకే,
అందుకోసమే ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ మూడు రోజులు చేసుకుంటాం
మూడు రోజులు వరుసగా.
వరుసగా.
అంటే మీ ఫస్ట్ అబ్బాయి?
ఫస్ట్ అబ్బాయి అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ మంత్లోనే ప్రెగ్నెంట్ తను. వాడి పేరు దిల్మా అనమాట.
ఓహో నైస్. ఇప్పుడు ఏం చదువుతున్నారు?
Eighth class.
ఓ పెద్ద. కానీ still you was young, why daily?
And no, ఎప్పుడు మనశ్శాంతిగా నవ్వి పది మందికి హెల్ప్ చేసి పది మందికి సపోర్ట్ చేస్తాడు ఎప్పుడు ఎల్ స్టింగ్ యంగ్.
ఎస్. అంటే మీరు హెల్ప్ చేస్తూ ఉంటారని టాక్ కూడా వచ్చింది. ఎవరైనా వచ్చి మీరు ఈ సమయంలో నాకు హెల్ప్ చేయలేకపోతే నా లైఫే లేదు అని వచ్చారా?
చాలామంది మా ఇంటికి డోర్ కొట్టిరు కూడా వచ్చి వస్తే నేను అంత చేయలేను కానీ కొంత ఇచ్చి వీడియోస్ పెట్టేవాడిని.
ఓకే.
వీడియోస్ అంటే ఇప్పుడు వైరల్ అవుతున్న కొద్ది డబ్బులు వస్తూనే ఉంటాయి కదా.
ఎస్.
అట్లా ఒక్కొక్కరికి పది లక్షలు, ఒకరికి పదిహేను లక్షలు, ఒకరికి ఇరవై లక్షలు, ఒకరికి వన్ క్రోడ్ కూడా వచ్చిందంటే ఇప్పటికి కూడా స్టిల్ ఒక త్రీ ఇయర్స్ క్రితం పెట్టిన వీడియో.
ఓకే ఓకే. అంటే హెల్పింగ్ అనేది ఎవరి నుంచి నేర్చుకున్నారు?
ఎవరి నుంచి ఏం లేదు, లారెన్స్ మాస్టర్ నుంచి చేసుకున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు అర్జెంటుగా ఒక ఆపరేషన్ చేయాలి, ఎంక్వైరింగ్ చేస్తారా లేకపోతే మనీ చేస్తారా?
ఎందుకు డైరెక్ట్ దగ్గర నుంచి చేపిస్తా, గవర్నమెంట్ ఉందిగా తెలంగాణ గవర్నమెంట్, దగ్గర నుంచి తీసుకుపోయి చేపిస్తా.
ఓకే. అంటే ఇప్పుడు పిల్లలు పెద్దయ్యాక పేరెంట్స్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వేసేస్తున్నారు, వృద్ధాశ్రమంలో. సో వాళ్ళంటే వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళకి ఫస్ట్ సిగ్గు శరం లేదు. ఎందుకంటే పిల్లలు కనేటప్పుడు తెలియదా, నేను ఇప్పుడు మా ఆయన నా మీద పడుకుండు, నాకు పిల్లలు అవుతారు, పిల్లలు కన్న తర్వాత సాదాలా అనేది సిగ్గు శరం అయితే ఉండాలి కదా.
అవును.
మరి అట్లా ఉన్న తర్వాత కన్న తర్వాత లేదంటే వాళ్ళ మైండ్ ఫెలోసే, వేస్ట్ ఫెలోస్ అంటారు వాళ్ళని.
ఎస్.
ఎందుకంటే మనం తొమ్మిది నెలలు కొన్న తర్వాత తీపి గుర్తులు కంపల్సరీ ఉంటాయి.
అవును. ఈ రోజుల్లో పిల్లల మీద, చిన్న పిల్లల మీద దాడి జరుగుతుంది.
ఎస్,
ఇవన్నీ ఆగాలంటే ఒక మంచి చట్టం వస్తే బెటరా? మానవతా
ఏదొచ్చినా ఆగదు, ఏదొచ్చినా ఆగదు. ఎందుకు ఆగదంటే ఖరాబ్ అయిపోయింది ప్రభు దేశం.
దేన్ని తినేటాడు దాన్ని తింటాడు, కప్పని తింటాడు కప్పని తింటాడు, పాము తినేటాడు పాము తింటాడు, దేని దానికే ఉంది. ఎక్కడ ఎవడు తప్పు చేయాలో. రోజు నిన్న ఒకడు ముక్కు కొరికింది భార్య, అది ఏం చెప్తాం?
మరి చిన్న పిల్లలని కూడా చూడకుండా సిక్స్ మంత్స్
మూర్ఖులండి, మూర్ఖులు. వాళ్ళని ఏం చేయలేము, వాళ్ళని ఏం చేస్తాం, చంపేయాలి అంతే. ఇక డైరెక్ట్ ఉరి తీసేయాలి వాళ్ళని. ఉరి తీసినా మార రాదు, ఇంకా డబల్ అవుతాయి.
అయినా మార్పు.
ఇంకోటి చెప్పనా మీకు హైలైట్, నాదొక ఫేక్ ఐడి ఉంది, బషీర్ మాస్టర్ అని. ఫేక్ ఐడి ఏం చేసేది, ఎవడో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నాది fake I D friends, fake I D డబ్బులు వసూలు చేస్తారు, ఈ అకౌంట్లో ఫాలో కావద్దని చెప్పిన. దానికి ఎంతమంది ఉన్నారు? పదకొండు వందల మంది అప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఏడు వేల మంది అయ్యారు. ఫాలో కావద్దంటే ఫాలో అయ్యారు. ఫాలో కావద్దురా అని మొత్తుకుంటే ఏడు వేల మంది పదకొండు వేల మంది ఫాలో అయ్యారు. అంటే ఏం చెప్పాలి చెప్పండి? జనాలు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు.
ఎస్
అరే అది ఫేక్ ఐడి రా, డబ్బులు వసూలు చేస్తుర్రా అందరి దగ్గర, ఫాలో కావద్దురా అంటే పదకొండు వేల మంది ఫాలో అయ్యారు. నేనేం చెప్పాలి? వాడు నా వీడియోలు పెట్టుకొని మొన్న ఒకటి పెట్టిండు, వంద మందికి గిఫ్ట్ ఇస్తా అని, అందరు నాకు మెసేజ్ పెడతారు. అంటే జనాలకి చెప్పలేమండి, అలా లూజ్ మైండా, మైండ్ ఉందా లేదా అనేది కూడా ఆ నై బోల్ సక్తే.
ఎస్ వన్ డేలో మోనాలిసా ఫేమస్ అయిపోయింది ఒక్క రాత్రిలో.
ఎందుకు, దేనికి ఉపయోగం? లవ్ you బచ్చా అన్నది అమ్మ, దానికి మాట్లాడడం కూడా లవ్ you బచ్చా అంట మాట్లాడరు. అంటే మన వాళ్ళు ఎవరిని ఫేమస్ చేస్తారంటే ఒక కాళ్ళు లేని వాళ్ళని, ఒక గుడ్డోళ్ళని, ఒక ముసలోళ్ళని, ఒక నత్తోడిని, ఒక మైండ్ లేని వాళ్ళని ఫేమస్ చేస్తారు. మంచి వాళ్ళని ఫేమస్ చేయరు. ఎందుకు మంచి వాళ్ళని ఫేమస్ చేయరంటే వీడు పది మందిని ఫేమస్ చేస్తాడు కదా.
అవును
ఇప్పుడు నేను నాలాంటి వాళ్ళని ఎందుకు బ్యాడ్ కామెంట్ పెడతారంటే నేను పది మందిని ఫేమస్ చేస్తున్నా కదా.
అవును.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చే డ్యాన్స్ పిల్లల్ని కానీ కొంతమందిని బ్యాడ్ కామెంట్లు ఎందుకు పెడతారంటే వీళ్ళు రావద్దని.
ఎస్
ఎవడు ఏం పెట్టినా ఎప్పుడు స్టిల్ ట్రెండింగ్లో బషీర్ మాస్టరే ఉంటాడు.
మనం ఇందాక బిగ్ బాస్ గురించి మాట్లాడుకున్నాం.
ఎస్,
పల్లవి ప్రశాంత్, నేను ఒక రైతు బిడ్డని, మట్టి తిని బిగ్ బాస్ పంపించండి నన్ను అని ఏడ్చి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను సంపాదించింది, నాకు వచ్చిన డబ్బంతా రైతులకే ఇస్తా అన్నాడు.
ఓకే, అవును.
బయటకు వచ్చాక నేనెందుకు ఇస్తా అని చెప్పాను అన్నాడు.
అక్కడ సిచ్యువేషన్ ఏం జరిగిందో తెలియదు కానీ పల్లవి ప్రశాంత్ అయితే కొంచెం ఫ్రాడే. ఎందుకు ఫ్రాడ్ అంటే మాకు టిక్ టాక్ నుంచి పరిచయం.
ఎస్
పల్లవి ఈ బెట్టింగ్ యాప్స్లో అగోరల్లో పల్లవి ప్రశాంత్ కూడా ఒకటి.
అవును.
ఎందుకంటే జనాలను నమ్మించిండు, జనాలను ఎవరు నమ్మించిన వాళ్ళే మంచోళ్ళు
ఎస్ అవును,
అట్లా. ఇంకా అంతే, వాళ్ళ గురించి మనం వేస్ట్.
ఎక్కువ మాట్లాడుకోవాలి. ఎస్ విన్నారు కదా బషీర్ మాస్టర్ కదా, అసలు తన లైఫ్లో జరిగే మంచి కానీ చెడు కానీ పూర్తిగా వీడియో చూడండి, ఇంకా క్లారిటీ తెచ్చుకోండి. బషీర్ మాస్టర్కి డ్యాన్స్ మీదే కాదు, ఈ సమాజం మీద కూడా ఒక క్లారిటీ అనేది ఉంది. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
Okay, thank you.